హెయిరుని లూజుగా వదిలిన రోజున గాలికి జుట్టుకు పట్టెను ఎన్నో చిక్కులురా. చిక్కును తీయక చుక్కలు చూశానురా. రాలిన జుట్టుకు గిన్నెలు వచ్చెను బొచ్చెడురా. ఎంతో బాగా జుట్టును పెంచా, అయినా అది ఊడకపోదు. నూనెట్టి జుట్టేసా, జుట్టంతా పూలు పెట్టా జుట్టు జాలి లేదా నా కోసం ఊడకుండా రాదే. ఏమి తప్పు చేశానే, చిక్కు షాంపూ పెట్టానే, ఇంత శిక్ష వేసావే, నచ్చలేదా చెప్పావే. ఏమి తప్పు చేశానే, చిక్కు షాంపూ పెట్టానే, ఇంత శిక్ష వేసావే, నచ్చలేదా చెప్పావే. నీకోసం షాంపూనే మారుస్తా, నువ్వు ఓడకుండే నీకోసం డబ్బెంతైనా పెట్టేస్తా, ఊడకుండా రాదే.